డేటా ఎంట్రీని పరిశీలించిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. కొలనుపాక గ్రామంలో చాయ్ త్రాగుతూ ప్రజల సమస్యలు తెలుసుకున్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. యాదాద్రి జిల్లా కలెక్టర్ హనుమంతరావు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సామాజిక కులగణన డేటా ఎంట్రీ ప్రక్రియను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య నేడు పరిశీలించారు. గ్రామాల్లో సేకరించిన సమాచారాన్ని పక్కాగా ఆన్లైన్ చేయాలన్నారు. ఎలాంటి తప్పులు దొర్లకుండా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఆన్లైన్ చేయాలన్నారు. డేటా ఎంట్రీ అనేది సరిగ్గా చేస్తేనే ప్రజలకు న్యాయం జరుగుతుందన్నారు. అనంతరం యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో రైతు పండుగ వేడుకల్లో భాగంగా కొలనుపాక చౌరస్తాలో చాయ్ త్రాగుతూ ప్రజల సమస్యలు తెలుసుకున్నారు.
ఫస్ట్ పేరు రాస్తున్నాం, అంటే లిస్టు రాస్తున్నాం, ఎట్లాంటి లిస్టు రాస్తున్నాం సార్.
ఓకే
తర్వాత యాక్చువల్గా పోయి చేస్తున్నాము. ఇప్పుడు కొలనుపాక తీసుకుంటే ఒక్క కొలనుపాకని పదిహేను ముక్కలు చేసినాము.
ఓకే, అంటే క్లస్టర్ లెక్క ఒక్కొక్క క్లస్టర్ పదిహేను క్లస్టర్లు.
ఈ తూర్పు క్లస్టర్ ఎస్ సార్, ప్రతి దానికి ఒక ఎన్యూమరేటర్ పెట్టుకున్నాము.
ఓకే,
తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత దగ్గర దగ్గర వంద మంది ఆపరేటర్లు
ఎవరైనా మైగ్రేట్ కానీ ఎవరైనా మిస్ అయిన వాళ్ళు మళ్ళీ ఇక్కడ తెచ్చి వచ్చి చెప్పుకునే అవకాశం ఇచ్చిరా?
తప్పకుండా.
ఏ ఒక్క ఫ్యామిలీ ఇచ్చి పెట్టదు, ఎందుకంటే ఇది కులగణన, ఏది మిస్ అయినా మనకి ఇబ్బంది అవుతుంది.
అవును సార్, అవును.
డేటా ఎంట్రీలో మరి కరెక్ట్ తీసుకుంటా అట్లా ఏం లేదు కదా.
అట్లాంటి ఏం లేదు. ఇంకా మన మండలంలో ఇద్దరు ముగ్గురు జరిగింది సార్. మేము ఇవ్వము అంటే సంతోషం, ఇవ్వకండి, ఏమి ఇబ్బంది ఏం లేదు అని చెప్పి మన వాళ్ళని ఎంకరేజ్ చేసి సెక్రటరీని కూడా టైఅప్ చేసి నువ్వు పోయి నీవు కూడా పర్సనల్ అవును సార్.
ఓకే, చేస్తాడు అనుకో, ఆ ఊర్లో సెక్రటరీ లేకపోతే ఆ ఊర్లో మనకు ఉన్నటువంటి విఏఓనో అంగన్వాడీ టీచరు ఆయానో వాళ్ళతో మనకు వస్తే సమాచారం వస్తుందా?
కానీ సమాచారం అన్నీ వస్తాయి,
అశోక్ కమ్యూనిటీ ఏంటి, అశోక్ ఎంతమంది పిల్లలు, ఎంతమంది అట్లా సమాచారం అట్లా తీసుకుంటున్నా మీరు ఉంటున్నారు.
అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి, తీసుకుంటాం, అన్నీ వస్తాయి. కానీ మన ఫామ్లో ఏమైందంటే చివరికి ఎండింగ్లో.
యాక్సెప్ట్ చేయాలి. ఆ సంతకం పెట్టకపోతే మనం సమాచారం తీసుకున్నట్టు లెక్క. ఇట్లా సంతకం పెట్టాలి. గొడవ చేయలేమా గురించి మీకు ఆర్టీసీ అయితే ఫ్రీగా ఇప్పించాం కదా. మీ ఇంట్లో కరెంటు కడుతున్నాం, బిల్లు కరెంటు బిల్లు బంద్ అయిందా? కరెంట్ బంద్ అయిందిగా. ఆర్టీసీ వచ్చింది, కరెంట్ బిల్లు వచ్చింది, ఐదు వందలకే గ్యాస్ వస్తుంది. ఇప్పుడు నీకు ఇంకేం కావాలంటున్నావు? మళ్ళీ ఐదు వందలు నీకు ఐదు వందలకే గ్యాస్, మిగతా పైసలు నీ ఖాతాలో గవర్నమెంట్ వేస్తుంది. అమ్మా మంచిగా అనిపిస్తుందా?
మంచిగానే అనిపిస్తుంది.
అమ్మా అదే మాట్లాడుతున్నాం, చేస్తామా?
బాగా అది కూడా దానికి సంబంధం మఠం అది. టెంపరీగా ఉంటుంది అక్కడ సోయరాని మీద టెంపరీ
అది పోతుంది. అంటే చదరంలో ఏమైనా తక్కువ వస్తే నీకు వికలాంగుల పెన్షన్ కాకుండా ఈ రెండు వేల పెన్షన్ పెడదాము, అందులో అమౌంట్ వస్తుంది నీకు.
ఆధార్ డీలింగ్ చేయాలి. డిలీట్ చేయాలి సార్.
చెప్పు, నువ్వేం కలవద్దు. మన అమ్మ బాగున్నారా? ఫ్రీయేనా పైసలు ఇస్తురా? ఫ్రీయేనా? కాంగ్రెస్ పాలన ఎట్టుంది? ఏమైనా కావాలా? ఏం కావాలా? కాంగ్రెస్ పాలన మీకైతే ఫ్రీగా డబ్బులు తీసుకుంటారా? ఏమన్నా టికెట్ ఇస్తుందా? జీరో బిల్ ఏం రూపాయి తీసుకోలే కదా.